హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు నేను తిరుపతికి అయితే వెళ్తున్నాను మా హస్బెండ్ని మీట్ అవ్వడానికి అనమాట. ఆయన టీటీడీ సేవలో ఉన్నారని అందరికీ ఆల్రెడీ తెలుసు. నేను షార్ట్స్లో పెట్టాను, అలాగే కమ్యూనిటీ పోస్టుల్లో కూడా పెట్టానన్నమాట. ఇంకా అవన్నీ సేవ ఫొటోస్ అయితే నేను కొన్ని మా ఆయన నాకు షేర్ చేసిన వరకు నేనైతే నేను షార్ట్లో అయితే పెట్టాను. ఇంకా కొన్ని ఫొటోస్ ఉన్నాయి, మా హస్బెండ్ ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది చిన్న క్లిప్స్ అలాగే ఫొటోస్ అవి ఉన్నాయన్నమాట. అవి కూడా నేను షార్ట్స్లో అయితే నేను మీతో షేర్ అయితే చేసుకుంటాను. ఇంకా ఈరోజు నేను ఇలాగైతే రెడీ అయ్యానమాట. Green colour sari, get ready with me అనేది ఆల్రెడీ షార్ట్స్లో అయితే పెట్టాను, చూడండి. ఇంకా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగే నేను లేచి ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలాగైతే స్టార్ట్ అయిపోయాను. సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే solo travel four hours journey కాబట్టి నేనైతే జాగ్రత్తగా వెళ్ళి రావాలి కాబట్టి చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యాను ఏంటి అనేది మొత్తం కూడా నేను షార్ట్లో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానన్నమాట. ఈ రోజు నుండి షార్ట్స్లో కూడా మన own voice own content daily ఒక షార్ట్ అయితే అప్లోడ్ అయితే అవుతుందన్నమాట, చూసేయండి. ఇక మీదట కామెడీ అవి చాలా తక్కువగా వస్తాయి, own video own voice videos అయితే ఎక్కువ అనేవి వస్తాయి. ఇంకా నేనైతే ఇక్కడ స్టార్ట్ అయితే అయిపోయాను. ఇక్కడ నేను రెండు బస్సులు అయితే మారి మళ్ళీ మూడో బస్సుకి ఎక్కి నేనైతే వెళ్ళాలి తిరుమలకి. ఇంకా నేను నార్మల్ బస్సు ఎక్కి బస్ స్టాండ్లో దిగి అక్కడ నుండి ఆటో పట్టుకొని మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుండి నేను అక్కడ వేరే బస్సు అనేది ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇంకా తిరుమల బస్సు వెంటనే అందిందనమాట. తిరుమల కాదు, తిరుపతి బస్సు వెంటనే అందింది. ఇంకా నేనైతే ఎక్కేసి కూర్చున్నాను అనమాట. ఏసీ బస్సు ఇక్కడ నుండి ఫోర్ హండ్రెడ్ అలా ఛార్జ్ అయితే చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా టికెట్ అది తీసుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా దగ్గరికి వచ్చేసాము తిరుమలకి, దగ్గరలో ఉన్నామన్నమాట. అంటే తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా బస్ స్టాండ్లోకి అయితే వెళ్తుందనమాట. నేను మొత్తం అయితే షూట్ చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానమాట. అయితే ఇక్కడ మళ్ళీ మనం అలిపిరి అవన్నీ దాటుకొని వెళ్ళాలి కదా, పైన శ్రీవారి కొండకైతే వెళ్ళాలి, ఏడు కొండలు దాటుకొని వెళ్ళాలి కాబట్టి అక్కడ టికెట్ అయితే తీసుకున్నాము. అప్ అండ్ డౌన్ అయితే వన్ సిక్స్టీ రూపీస్, పైకి వెళ్ళడానికి ఓన్లీ అయితే నైంటీ రూపీస్ అనమాట. ఇంకా అక్కడే పూలై కనిపిస్తే అక్కడే పూలు అయితే తీసుకున్నాను. పైన కొండ మీద పూసే పూలన్నీ కూడా స్వామివారికి అంకితము. అందుకని నేను కింద తిరుమలలో కొనకుండా కింద తిరుపతిలో కొనుక్కున్నాను అనమాట. తిరుపతిలో కొనుక్కొని ఇంకా పైకైతే వచ్చేసాను, తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఒక మూడు మూరలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని మూడు మూరలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను ఫ్రంట్ సీట్లో అయితే కూర్చున్నాను. చిన్న చిన్న క్లిప్స్ ఏమన్నా తీసుకోవచ్చు, నేను కూడా ఫ్రీగా కూర్చోవచ్చు అనేసి నేనైతే ఇక్కడ కూర్చున్నాను అనమాట ఫ్రంట్ సైడ్. అసలు ఆ కొండలు చూస్తుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. వెంకటేశ్వర స్వామి ఆ కొండ రూపంలో మనకి దర్శనం ఇస్తున్నట్టయితే కనిపిస్తాడు. ఇంకా ఇక్కడైతే టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలిపిరి దగ్గర టోల్గేట్ అయితే ఉంటుంది కదండి, అంటే అలిపిరి దగ్గర వరకు కూడా వెళ్ళక్కర్లేదు, ఇంకా ఎదరే ఉంటుంది అనమాట. ఇక్కడైతే టోల్గేట్ చెకింగ్ అవన్నీ చేసుకోవాలి కదా, ఇంకా లగేజ్ అవన్నీ కూడా మనం చెకింగ్ పాయింట్లో పెట్టేసుకోవాలి. అది మొత్తం అయిపోయిన తర్వాత మనం కూడా ఓవరాల్ చెక్ చేయించుకొని మనం పైకైతే వెళ్తామన్నమాట. చూసారా ఎంత రష్గా ఉందో. ఇంకా నేనైతే చెకింగ్ చేయించుకొని వచ్చేసానమాట. ఇంకా అసలు ఎంతమంది జనం ఉన్నారంటే దర్శనానికి నియర్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పట్టిందనమాట మేము వెళ్ళిన టైంలో. అసలు నేనైతే దర్శనం చేసుకోలేకపోయాను. మా హస్బెండ్ అయితే నియర్లీ టెన్ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నారు. సేవలో ఉన్నారు కదా, రెండు సార్లు గర్భగుడిలో అయితే పడింది కాబట్టి ఆయన పది సార్లు అయితే దర్శనం అయితే చేసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే అందరికీ అవకాశం దొరకదు. మా ఆయన సరదాగా పెట్టాడు, ఓకే అయిపోయింది. సేవకైతే నియర్లీ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోనే మాకు ఆన్సర్ అయితే వచ్చేసింది అనమాట. నువ్వు రావాలి, నాకు దగ్గరికి రావాలి అని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గర నుండి మాకు పిలుపు అయితే వచ్చేసింది. కానీ ఆ నెల రోజుల్లో ఆ ఫిఫ్టీన్ డేస్లోనే వచ్చేసింది. అక్కడ నుండి మళ్ళీ మేము దర్శనానికి అదే సేవకి వెళ్ళడానికి వన్ మంత్ అయితే గ్యాప్ అయితే ఉందన్నమాట. ఆ వన్ మంత్లో ఎన్ని కష్టాలు ఫేస్ చేసాం కానీ అలాగే ఎన్ని ఇబ్బందులు పడ్డామో అది మాకు మాత్రమే తెలుసు. దేవుడు కూడా మేము ఇన్ని అబ ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాను, వీళ్ళు రాగలరా లేదా అన్నట్టుగా మా ఆయనకి బాగా ఇబ్బందులు పెట్టారు. అవన్నీ అలా దాటుకొని మా హస్బెండ్ అయితే సేవకైతే వెళ్ళారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది, కట్టు వేశారు, అదంతా ఎప్పటికీ క్యూర్ అయ్యిద్దని భయం భయంగా ఉన్నాం అనమాట. అక్కడ మళ్ళీ సేవ ఏదన్నా టఫ్ సిచ్యువేషన్ వస్తే నేను ఎలా మేనేజ్ చేయాలి అంత ఇదే ఆలోచన అనమాట. కాబట్టి దేవుడు తొందరగా రికవర్ చేశారు మా హస్బెండ్ని కూడా, మా ఆయన కూడా చక్కగా సేవకి వెళ్ళారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అనమాట. వెంకటేశ్వర స్వామి దగ్గరికి అలా సేవకి మొదటిసారి వెళ్ళడం అంటే మాకు ఒక బ్లెస్సింగ్ లాగా అనిపించింది. మేము ఎప్పుడు చూడంది, మేము ఎప్పుడు వెళ్ళి చెయ్యనిది మా హస్బెండ్కి ఆ ఆపర్చునిటీ రావడం అనేది చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇంకా అక్కడే సా బస్ స్టాండ్లో దిగిపోయాను అనమాట. రామ్ బగీచా బస్ స్టాండ్లో దిగిపోయి అక్కడ నుండి వరాహస్వామి వైపు వెళ్తున్నాను.
ఏంటంటే మా హస్బెండ్ రావడానికి చాలా టైం పట్టేసిద్ది అన్నారనమాట. ఎందుకంటే అప్పుడు సేవ ఇంకా ఎక్స్టెండ్ అయితే అయ్యింది, ఇంకో one and half hour extend అయ్యింది. రావాల్సిన వాళ్ళు రాలేదని చెప్పేసి ట్వెల్వ్ వరకు చేయాలి అనేసి అన్నారంట. కాబట్టి ఇంకా అక్కడ నుండి నన్నే వెళ్ళిపోమన్నారు. ఇంకా రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర ఎప్పుడు అన్నప్రసాదం అయితే పెడతానే ఉంటారండి ప్రతిరోజు కూడా. సాంబార్ అన్నం అనేది తినేసి నేను నడుచుకుంటా ఇంకా వరాహస్వామి వైపు మాడ వీధుల్లోకి అయితే వచ్చేసాను. వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే పెద్ద వెంకన్న స్వామిని దర్శనం అయితే చేసుకోవాలి, అందరికీ తెలిసిందే కదా. ఇంకా నేనైతే వెంకన్న స్వామిని దర్శనం చేసుకోలేకపోయినా వరాహస్వామిని దర్శనం అయితే ఎంత బాగా చేసుకున్నానంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. దగ్గర దగ్గరగా forty minutes thirty five minutes forty మినిట్స్లో నా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఇందాకడ నా వెనకాల నుంచున్నారు కదా, ఆయన కూడా సేవకి వచ్చిన వాళ్ళే, సీనియర్ అనమాట. ఆయన సీనియర్ సిటిజన్స్లో ఆయన సూపర్వైజర్ అనమాట సేవలో. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తాతగారు కూడా చాలా బాగా మాట్లాడారు, బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు అనమాట. ఇంకా దర్శనం చేసుకొని నేనైతే బయటకైతే వచ్చేసాను. ఇంకా చూసారా అక్కడ వైట్ కలర్లో కనిపిస్తున్నారు కదా, వైట్ డ్రెస్ వేసుకుని, ఆయనే మా హస్బెండ్. నేనైతే చాలా క్యూరియస్గా ఉన్నాను ఆ బట్టల్లో చూడడానికి, తెల్ల బట్టలు. ఎందుకు అంటే మా హస్బెండ్ని పెళ్ళప్పుడు చూసాను తెల్ల బట్టల్లో, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట స్వామివారి దగ్గర. కాబట్టి నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. ఎప్పుడెప్పుడు మా ఆయన్ని చూస్తానా, అంటే ఆ బట్టల్లో ఎప్పుడెప్పుడు చూస్తానా, ఆ ఫేస్కి ఆ బొట్టు నామాలు అవన్నీ పెట్టుకొని ఉంటారు కదా తిరుమల అంటే. ఇంకా అదంతా కూడా నేను వెయిట్ చేస్తున్నాను అనమాట, మా హస్బెండ్ని ఎప్పుడు మీట్ అవుతానా, ఎప్పుడు ఎప్పుడు చూస్తానా ఏంటి అనేసి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అవ్వదు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పైనే పడుతుంది దర్శనానికి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే చక్కగా సేవలో ఉంటారు కాబట్టి వాళ్ళైతే చక్కగా కంప్లీట్ అయితే చేసుకున్నారు దర్శనం అదంతా కూడా. ఇంకా ఇక్కడ మా ఆయన అప్పుడే సేవ నుండి వచ్చారు కదా, పాపం ఆకలేస్తుందని చెప్పేసి నేను ఆల్రెడీ తినేసాను, అయినా కానీ కొంచెం తిందాము అనేసి వెంగమాంబ సత్రానికి అయితే వచ్చామన్నమాట. మనం ఎప్పుడు తిరుమలకు వచ్చినా కూడా అన్నప్రసాదం తినకుండా ఎలా వెళ్తాం చెప్పండి. మనం బయట ఎన్ని తిన్నా కానీ ఆ స్వామివారి ప్రసాదం అయితే అమృతంలాగా ఉంటుంది కదా. ఎప్పుడు వచ్చినా కానీ వెంగమాంబ సత్రంలో మాత్రం ఖచ్చితంగా భోంచేసి అయితే వెళ్ళండి, చాలా అమృతంలాగా ఉంటదన్నమాట భోజనం కూడా. ఇంకా అందరికీ తెలిసిందే, నేను రీసెంట్గా కూడా అంతకుముందు ఒక టూ టైమ్స్ కూడా వెళ్ళాను. ఒకసారి అయితే నడుచుకుంటూ వెళ్ళాను అలిపిరి మెట్ల నుండి, ఇంకోసారి అయితే మేము మూడు వందల రూపాయల టికెట్ కొనుక్కొని వెళ్ళామన్నమాట. అసలు చాలా బాగా అనిపించిద్ది అనమాట తిరుమల ఎప్పుడు వెళ్ళినా కానీ. కానీ ఆ రెండు సార్లు కూడా నాకు భోంచేసే అవకాశం అయితే రాలేదు, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల, బ్లడ్ పర్సంటేజ్ పడిపోవడం వల్ల, అలాగే వామిటింగ్స్ ఆ సెన్సేషన్ అదంతా కూడా బాగా ఎక్కువ అవడం వల్ల ఏమీ తినలేకపోయాను, ఏమీ తాగలేకపోయాను అనమాట. హెల్త్ ఒకలాగా కూడా లేదు, అసలు సిచ్యువేషన్ మామూలుగా కూడా లేదనమాట. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా అశ్విని హాస్పిటల్కి అయితే వెళ్ళాను. సివియర్గా వామిటింగ్స్ అయిపోతున్నాయి, ఏ స్మెల్ చూసినా విపరీతంగా వికారం వచ్చేసిందని చెప్పి అశ్విని హాస్పిటల్కి వెళ్తే అప్పుడు ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అవి ఇచ్చారు. అట్లు వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేదాకా బాగానే ఉందన్నమాట. చక్కగా దర్శనం చేసుకున్నాను, వచ్చాను. మళ్ళీ బస్సు ఇక్కడ మా ఇంటి దగ్గర దిగాను, ఇంకా స్టార్ట్ అయితే అయిపోయిందనమాట నాకు. మళ్ళీ ఇంకా అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ దగ్గరలో నేను ఎప్పుడు చూపించుకునే హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్టులు చేయించి మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడి ఫుడ్లో చేంజెస్ తెచ్చుకొని అట్లా బోలెడన్ని చేస్తే నా హెల్త్ అనేది మళ్ళీ సెట్ అయ్యింది. ఈసారి అయితే చక్కగా నేను అమ్మవారి ప్రసాదం అయితే తిన్నాను, నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా అక్కడ నుండి ఇంకా చెప్పులు అయ్యి కలెక్ట్ చేసుకొని మేమైతే ఇక్కడ లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ మా హస్బెండ్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నారు. దాని తర్వాత చెప్పులు ఒక చోట పెట్టాను, అవన్నీ తీసుకోవాలి, అవన్నీ చేసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము సత్రం నుండి లడ్డు కౌంటర్కి వెళ్ళాలన్నాం కదా, ఇటువైపే వెళ్ళాలి. ఈ లోపు ఇక్కడ గర్భగుడి ఉంటది కదా ఎంట్రన్స్, అటు అయితే ఒక కొన్ని దండం పెట్టేసుకొని కొన్ని ఫొటోస్ కూడా తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే అక్కడ వైట్ డ్రెస్ వేసుకొని ఫస్ట్ ఫోటో దిగారు కదా, ఆ అన్నయ్య అయితే మమ్మల్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసారనమాట. చాలా thanks అన్న. వాళ్ళు కర్ణాటక వాళ్ళంట. ఇంకా వాళ్ళు కూడా చక్కగా మాట్లాడారు. ఇంకా మమ్మల్ని ఫొటోస్ అవి కూడా తీసారనమాట. ఇంకా ఇక్కడైతే ఇంతవరకు ఉన్న పూజారి గారి కొడుకు అంట ఆయన, ఆయన కూడా కనిపించారనమాట. అప్పుడే పూజ అది ముగించుకొని వచ్చారు బయటికి. ఇంకా లడ్డు కౌంటర్కి అయితే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. జనం అయితే అసలు విపరీతంగా ఉన్నారండి. చెప్తున్నాను కదా, దర్శనానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందంటే ఊహించుకోండి ఎంతమంది జనం అయితే ఉన్నారో. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఇంతవరకు రోజుకి అంటే నార్మల్ డేస్లో రోజుకి అరవై వేల నుండి డెబ్బై వేల మంది దర్శనం అయితే కనుక ఇప్పుడు మాత్రం నియర్లీ వన్ ల్యాక్ దాటిపోయారంట దర్శనానికి వచ్చిన వాళ్ళు. కంపార్ట్మెంట్లు అయితే ముప్పై రెండు కంపార్ట్మెంట్లు ఫుల్ అయిపోయాయంట. థర్టీ టూ థర్టీ ఫోర్ అన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయంట, ఫుల్ అయిపోయాయంట. నైట్ అంతా పాపం అలాగే ఉన్నారంట. కానీ ఫుడ్ మాత్రం ఎప్పటికప్పుడు ఇస్తానే ఉన్నారు. ఎందుకంటే మా హస్బెండ్ సేవలో ఉన్నారు కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట ఎప్పుడు ఫుడ్ ఇస్తున్నారు, ఇస్తున్నాం మేము, ఉప్మా వచ్చింది, కట్టు పొంగల్ వచ్చింది, సాంబార్ అన్నం వచ్చింది అని ఎప్పటికప్పుడు మాకు చెప్తానే ఉన్నారు. ఈ రోజు ఇలా జరిగింది, ఈ రోజు ఈ టైంకి ఇలా జరిగింది అనేసి నాకు చెప్తున్నారు. కాబట్టి నాకు తెలిసింది, నేను మీతో అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా లడ్డు కౌంటర్స్ చూసారా ఎంత ఫిల్ అయిపోయి ఉన్నాయో, అసలు ఖాళీ అనేది లేదనమాట. అప్పుడే దర్శనం వదిలారు అనుకుంటా, కాబట్టి ఇంకా ఎక్కువ మంది అయితే ఉన్నారు. అసలు ఎంత రష్ ఉందంటే వామ్మో, అసలు ఊపిరి అనేది ఆడలేదండి. అందులో ఎండలు కూడా బీభత్సంగా ఉన్నాయి. ఆ ఇంకోటి ఏంటంటే స్కూల్స్ ఓపెనింగ్ టైం కదా, హాలిడేస్ అయిపోతున్నాయి, అందరూ వచ్చేస్తున్నారు. అప్పుడు ఆపరేషన్ సింధూర్ వల్ల కొన్ని ఏరియాస్ అలర్ట్ ఇచ్చారు కదా, ఆ టైంలో తిరుపతికి చాలా తగ్గారు జనం అనేది. ఇంకా తగ్గారు తగ్గారు అనే విషయాన్ని పట్టుకొని ఇంకా డబల్ ఆఫ్ మెంబర్స్ అయితే వచ్చేసారనమాట. ఇంకా ఎప్పుడు వచ్చేదానికన్నా క్రౌడ్ అనేది పెరిగిపోయింది. కానీ మెయింటెనెన్స్ మాత్రం వాళ్ళకి దండం పెట్టేయచ్చు టీటీడీ వాళ్ళకి, ఎందుకంటే అంత ఓపికతో చేయాలంటే వాళ్ళ గట్స్కి చెప్పుకోవాలన్నమాట. ఏంటంటే మనం ఏదైనా ఫంక్షన్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ థౌజండ్ మెంబర్స్ని హ్యాండిల్ చేయడమే ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. అలాంటిది అక్కడ థౌజండ్స్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ని మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి దీని పక్కనే మా హస్బెండ్ ఉండే క్వార్టర్స్ అనమాట. అంటే సేవకు వచ్చిన వాళ్ళు అందరికీ క్వార్టర్స్ లాగా ఇస్తారనమాట. అంటే అందరూ కలిపి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ కలిపి ఒక దగ్గర ఉంటారనమాట. అక్కడే రెడీ అయ్యడం, స్నానం చేయడం, పడుకోవడం అన్నీ అక్కడే అనమాట. అంటే ఇక్కడ పక్కనే ఇంకా గార్డెన్ అయితే ఉంది. రోజా పువ్వు మొక్కలు, అలాగే అరటి మొక్కలు, అన్ని గన్నేరు పూలు, స్వామివారికి పూలు, ఆ పూజకి కావాల్సిన పూలు అవన్నీ కూడా ఇక్కడ నుండే కోసుకొని వెళ్తారు. అంటే ఇక్కడ సేవకు వచ్చిన వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళైతే పువ్వులన్నీ కలెక్ట్ చేసి ఆ మాలలు కట్టి స్వామివారి కోసం అయితే పంపిస్తారంట. నాకు బాగా అనిపించింది. ఏమీ ఎప్పుడు మనం చూడం కదా, అలాంటిది స్పెషల్గా చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే లగేజ్ అది తీసుకొని బట్టలు మార్చుకుంటానని చెప్పేసి వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా ఒక డ్రెస్ తెచ్చుకున్నాను అనమాట. నేను కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని మేమైతే చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. ఆ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా కిందకెళ్ళి కింద నుండి మళ్ళీ మేము రిటర్న్ బస్ అయితే ఎక్కాలి కదా. ఇంకా నన్ను డ్రాప్ చేయడానికి అయితే మా హస్బెండ్ వస్తున్నారు. ఎందుకంటే మా హస్బెండ్ తీసుకొచ్చిన లగేజ్ కూడా నేను రిటర్న్ అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఎందుకంటే టూ త్రీ డేస్ మాత్రమే ఆయన ఉంటారు కాబట్టి దానికి సరిపడా బట్టలు ఉంచుకొని ఆ మిగతా ఫోర్ డేస్ బట్టలు, విడిచిన బట్టలు కానీ ఏమన్నా మిగతా బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఇంకా కిందకు వచ్చేసి ఇంకో బస్సు కూడా ఎక్కేసాను. మా హస్బెండ్ అయితే రిటర్న్ బస్ అయితే ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే కొంచెం స్నాక్స్ అవి తీసుకున్నా అనమాట. అందులో పైనుండి దిగుతాం కదా, బాగా కొంచెం వికారంగా అయితే అనిపించింది. అందుకనే నేను సరే దారిలో ఆకలేస్తే తినొచ్చు అన్నట్టుగా నేనైతే తీసుకున్నాను. ఇంకా అక్కడ నుండి నేను ఇంటికైతే వెళ్ళిపోయాను. నైట్ టెన్ అవుతుంది.
దారిలో ఇంకా బస్సు ఆపారు కానీ నేనేమి ఫుడ్ అయితే తీసుకోలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నమే తిందాము అనేసి అనుకున్నాను అనమాట. మా అత్తగారు రైస్ అవన్నీ కుక్ చేసేసి ఉంచారు. ఇంకా అందుకని చెప్పి ఇంటికి వెళ్ళి తిందాము ప్రశాంతంగా ఫ్రెష్ అయ్యి అనేసి ఇంకా ఇంటికి వెళ్ళాకే తిందాం అనేసి అనుకొని ఇంకా బస్సులోనే ఉండిపోయాను అనమాట. ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఇలాగైతే మా హస్బెండ్ని చూడడానికి తిరుమల దాకా వెళ్ళాను. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. See you, bye, subscribe.